సాటి బహుజనులు పేద మన పేద మన పారోళ్ళు పిల్లలు వాళ్ళు వీళ్ళు ఉంటే వాళ్ళ చదువు కోసం ఆలోచించము. ఇది ఉద్యోగస్తులు చాలా మంది చేసేది, అందరు చేస్తారని కాదు. అట్లా ఎంబీబీఎస్ చదివి, ఎండి గైనకాలజీ చదివి వరంగల్ జిల్లాలో పుట్టినటువంటి ప్రతిభాలక్ష్మి, డాక్టర్ ప్రతిభాలక్ష్మి ఇంతకుముందు ఉస్మానియా మెడికల్ కాలేజీలో పనిచేసే హాస్పిటల్లో పనిచేస్తారు, ఇప్పుడు నిమ్స్ హాస్పిటల్లో పనిచేస్తున్నారు. ప్రతిభాలక్ష్మి తాత కూడా పోరాట యోధుడే. ఆయన నుంచి వారసత్వాన్ని పుణికిపుచ్చుకొని మన సోదరి ఉద్యమాలు చేస్తుంది డాక్టర్ ప్రతిభా లక్ష్మి ముదిరాజ్. తన సందేశం ఇవ్వాల్సిందిగా కోరుతుంది. తనకు ఆరోగ్యం అంటే చిన్నపాటి దెబ్బ తగిలినా కూడా మన మీటింగ్ కోసం మన కోసం కట్టు కట్టుకొని వచ్చింది.
అందరికీ నమస్కారం అండి. నేను డాక్టర్ ప్రతిభా లక్ష్మి. ముందుగా నన్ను ఈ సభలో భాగస్వామురాలు చేసినందుకు ప్రొఫెసర్ ప్రభంజన్ గారికి ధన్యవాదాలు. నేను డాక్టర్ ప్రతిభా లక్ష్మి, ఎంబీబీఎస్ చదివాను, ఎండి జనరల్ మెడిసిన్ చేశాను. పదహారు సంవత్సరాలుగా ప్రభుత్వ ఉద్యోగిని. ఇందాక ఐదు శాతం ప్రభు ఉద్యోగులు అని చెప్పి దాంట్లో నేను ఐదు శాతంలోకి వస్తాను అనుకుంటున్నాను, ఇంకా తొంభై శాతంలోకి అయితే రానని అనుకుంటున్నాను. మా తాతగారు ఫ్రీడమ్ ఫైటర్ సార్ చెప్పి, మా తాతగారు టీచరు, ప్రిన్సిపల్ గా రిటైర్ అయ్యారు. అంటే మా థర్డ్ జనరేషన్ నుంచి ఎడ్యుకేటెడ్ ఫ్యామిలీస్ అని చెప్పడం నా ఉద్దేశం. మా అమ్మమ్మ తరఫు వాళ్ళు కూడా, నానమ్మ తరఫు వాళ్ళు కూడా థర్డ్ జనరేషన్ ఎడ్యుకేటెడ్. ఎక్కువ మాట్లాడదలుచుకోలేదు, అందరూ మార్నింగ్ నుంచి స్పీచెస్ విని విని ఉండుంటారు కాబట్టి. కానీ నేను ఒక విషయం మాత్రం చెప్పదలుచుకున్నాను. ఏంటంటే మనకు మనకు ఇప్పటిదాకా మనం అనుకుంటున్నాం కదా, మనం మనకు అంటే పొలిటీషియన్స్ ని తిడుతున్నారు కదా, అంటే మనకు మనం ఎప్పటికైనా కూడా మనం ఒకరి కింద తొత్తులుగానే పనిచేస్తున్నాం కానీ మనం లీడర్స్ గా ఎదగట్లేదు అని. ఎందుకు అంటే మనలో యూనిటీ లేదు, అది అందరికీ తెలిసిందే. అవన్నీ అన్ని ఫ్యాక్ట్స్ మనకు తెలిసినవే, మనం ఎప్పటికీ కూడా ఎందుకు ఎదగము అంటే. కానీ ఒకటండి నా ఉద్దేశం ఏంటంటే, రీసెంట్ గా తెలంగాణ రాష్ట్ర వైద్య మండలి ఎన్నికలు జరిగాయి. చిన్న ఒకటే ఒక నిమిషం నా గురించి చెప్తా. తెలంగాణ రాష్ట్ర వైద్య మండలి ఎన్నికలు జరిగాయి. పదహారు సంవత్సరాల తర్వాత తెలంగాణ రాష్ట్రంలో ఉన్న యాభై వేల మంది డాక్టర్లు ఓట్లేసి పదమూడు మందిని ఎన్నుకోవాలి. ఆ ఎన్నికల్లో తొంభై ఎనిమిది మంది పోటీ చేశారు. ఆ తొంభై ఎనిమిది మందిలో నాకు అత్యధిక ఓట్లు వచ్చినాయి. అంటే రాష్ట్రం మొత్తంలోకి అత్యధిక ఓట్లతోని డాక్టర్స్ సమాజంలో నాకంటూ ఒక ఐడెంటిటీని నేను క్రియేట్ చేసుకున్నా. అప్పుడు నేను పోటీ ఎన్నికల్లో పోటీ చేస్తానన్నప్పుడు చాలా మంది నీకు అవసరమా, నువ్వు గెలుస్తా అనుకుంటున్నావా, నువ్వు చాలా జూనియర్వి, ఒక్కొక్కరు యాభై అరవై ఏళ్ళలో ఉన్నారు దాంట్లో, నువ్వు గెలుస్తావు అనుకుంటున్నావా, నీకెందుకు, ఇంట్లో వాళ్ళ దగ్గర నుంచి ప్రతి ఒక్కరు కూడా నీకు అవసరమా నీకు అవసరమా అని అన్నారు. జీవితంలో నేనైతే ఇన్ని సంవత్సరాల నా అనుభవంలో నేను తెలుసుకుంది ఏంటంటే, మనం గెలుస్తాము అని అంటే ఎవ్వరు నమ్మరు, గెలిచి చూపిస్తే మాత్రం అందరూ మన మాట వింటారు. కాబట్టి కొన్ని సందర్భాలలో ఏంటంటే మన కొన్ని సందర్భాలలో నేను ఇది తప్పు, ఇది తప్పు, ఇది తప్పు అని మనం కింద ఉండి మాట్లాడితే ఎవరు మన మాట వినరు. మనం పైకి ఎదిగి ఆ రూల్ ని మార్చే స్థాయికి మనం ఎదగాలి. అప్పుడు మాత్రమే మనం ఏదైనా మార్పు చేయగలుగుతాం. వీళ్ళు ఇంతే, వీళ్ళు మనల్ని రానివ్వరు, మనకు అవకాశాలు రాదు, మనలో యూనిటీ లేదు విమర్శిస్తూ పోతే మనం ఏమీ సాధించలేము. యునైట్ చేయడానికి ఏం చేద్దాము? ఇందాక వచ్చిన విశ్వనాథ్ మహారాజ్ గారు కానీ, ప్రభంజన్ సార్ కానీ వీళ్ళందరూ ప్రయత్నం చేస్తున్నారు. మనం అందరం సహకారం అందిద్దాం. మనం అందరం కుల వృత్తులకు మాత్రమే మనల్ని మనం లిమిట్ చేసుకోకుండా ఆర్థికంగా ఎదగడానికి ఏం చేయాలి, ఎలాంటి గవర్నమెంట్ నుండి మనకు చాలా స్కీమ్స్ ఉంటాయి, వాటి గురించి మనం కొంచెం అవేర్నెస్ పెంచుకుందాం. గవర్నమెంట్ స్కీమ్స్ యూజ్ చేసి టెన్త్ క్లాస్ అయిన వాళ్ళకు కూడా పిఎం ఎంప్లాయ్మెంట్ స్కీమ్ అని కొన్ని ఉంటాయి, అట్లాంటివి ఉంటాయి. మనం ఏదైనా బిజినెస్ చేయడం కోసం లోన్స్ ఇస్తారు. అలాంటి వాటిని మనం ఎక్స్ప్లోర్ చేసి మనకు తెలిసిన వాళ్ళకు తెలియజేసి మనం ఎదగడానికి ప్రయత్నిద్దాం. అంతేకాని పక్క వాళ్ళని విమర్శిస్తూ ఉండిపోతే మాత్రం మనం అక్కడే ఉండిపోతామని నా ఉద్దేశము. మళ్ళీ ఒకసారి నాకు ఈ ఛాన్స్ ఇచ్చినందుకు ధన్యవాదాలు. మన దేశంలో ఎప్పటి నుంచో ఉన్నారు చాలా మంది. ఇంకొక మాట చెప్పాలనుకున్నా నేను, ఏంటంటే నేను పోస్టర్ ఒకటి చూసాను మహనీయుల జాతరది, దాదాపు దాంట్లో ముప్పై మంది ఫోటోలు ఉన్నాయండి. దాంట్లో ఒక్క మహిళా ఫోటోలు కూడా లేదు. నాకైతే చాలా బాధ అనిపించింది.
ఉంది ఉందమ్మా.
ఇక్కడ ఉంది, కాదు కాదు కాదు, ఆ పోస్టర్ ఒక్కటి ఒక్కటి నేను చూసా, గ్రూప్ లో చూసా. సో కొంచెము మన మహిళల్ని కూడా మనం ఎంకరేజ్ చేద్దాము. అంటే
మహిళ
మెంబర్స్ ఓన్లీ సభ్యులది, మహనీయులది కాదు, ఓన్లీ మెంబర్స్ది ఒక పోస్టర్ మన గ్రూప్ లోనే చూసాను, alternate B C political forum group లో. నేను మీకు మళ్ళీ పంపిస్తాను కావాలంటే.
Okay okay thank you.
So మొత్తానికి అయితే మన మన ఫీమేల్స్ ని కూడా మనం కొంచెం ఎంకరేజ్ చేద్దాం. లీడర్షిప్ క్వాలిటీస్ ప్రతి ఒక్కరిలో ఉంటాయి. అంటే మనం అణిచి వేస్తూ ఉండకుండా మనం ఎంకరేజ్ చేసుకుంటూ ఒకరినొకరం ఉండగలం. ఎందుకంటే మహిళలు కాబట్టి నాకు మహిళల్ని ఎక్కువ చూడాలని కోరిక అయితే ఉంటది.
మీ సగ
అది అందులో స్వార్థం ఏం అనుకోవాల్సిన అవసరం లేదు.
మీ స
So thank you, thank you very much.
మీ సగభాగం మీరు అడగాల్సిందే.
Pratibha Lakshmi ప్రతిభను మనం చూసినాము. మెడికల్ కౌన్సిల్ ఎన్నికల్లో అత్యధిక ఓట్లు తెచ్చుకున్నది చెల్లె. రేపు అసెంబ్లీ ఎన్నికల్లో కూడా అత్యధిక ఓట్లు తెచ్చుకోవాలి. అప్పుడు మాత్రమే మేము నమ్ముతాం. మాకు మీలాంటి చైతన్యవంతమైనటువంటి నాయకురాళ్ళు కావాలి. మేము మహిళలకు ప్రాధాన్యం ఇస్తాం. మొట్టమొదట సావిత్రిబాయి పూలే ఫోటో ఇస్తాం, తర్వాతనే.